Almaslaharit, alhamdulillahirobbilalamin, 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 जय श्री कृष्णा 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 ज सबका जय हो परमेश्वर का परम भला भव रक्षा रे सो में रुभव करम का करो वेद धनन लहु काना लखरा गोचरमते येन नारद बोलशोरा ओशो majs करना के जिन लागे श्री वना में जो आ पृथ्वी भवन चरण निवेशने इच्छा सरवदास आवाज

की जय कामेण परमय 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 परम

జయ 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 సంకట జయ గిరిగా పుత్రా జిరిగా పుత్ర గౌరీ గౌరీ శుద్ధ చతుర్థి నుంచి జరిగే నవరాత్రి ఉత్సవాలలో భాగంగా నేటి రోజున ఏడవ రోజు సాక్షాత్తు భగవంతుడైన పరక్రహ స్వరూపమైన వినాయకుడికి యో మూలక సమస్యైనదటి సవాంఛిత పరమవాత్మని యో రాజైన గడతి సోభాను భవతి అని మనకు వేదం చెప్పినట్టుగా ఏ రాజాలతోటి హోమం చేస్తామో ఆ హోమము చేసిన చూసిన ఆ హోమ ద్రవ్యంలోని భస్మాన్ని మనం పెట్టుకున్న మన ఇంటికి ఒక యశస్సు కలుగుతుంది అని లో మోదక సహస్రమైన వెయ్యి మూదుకలతో హోమం చేస్తే కనుక మన మనసులో ఏ కోరిక పడితే ఆ కోరిక నెరవేరుతుంది అని కోరికలంటే వెండికలు నిర్ణయాన్ని ఉంటాయి కానీ ధర్మబద్ధమైన కోరిక ఉండాలి వాటి గురించి నాకు లేదను లేకపోతే ఇంకా ఏదో ధర్మబద్ధం కాని కోరిక ఏదో అది నెరవేర్చడానికి ఫలప్రదం ఇక్కడ కూర్చోలేదు ధర్మబద్ధమైనటువంటి కోరిక లో మూలక సమస్యైన సవాంచి ఎవరైతే దూర్వారం భగం నుండి సమర్పిస్తారో లేదా దూర్వారంతో హోమం చేస్తారో ఇంట్లో ఉండేటువంటి పిల్లలు చెప్పితే వినట్లేదు అని మాటలందరి మనసులో నివాదపడిన వాళ్ళందరూ వాళ్ళందరూ చెప్పింది వినాలంటే గడప దగ్గర పెడితే చెప్పినట్టు వింటారు కనుక అటువంటి దూరువాల చేత మోదుల చేత లాజాల చేత స్వామి ఈ రోజు హవనం జరిపించుకున్నాడు జరిపించుకున్న మన అందరికీ ఏమేమి వాళ్ళు యశస్సును కీర్తిని పిల్లలకు విద్యను అందరికీ బుద్ధిని జ్ఞానాన్ని బలాన్ని ఆనందాన్ని ప్రశాంతతను గణపతి అందజేయాలని గణపతిని ప్రార్థన చేస్తూ రేపటి రోజున మన ఆలయంలో మరి భజన ఉంటుంది రేపటి నుంచి ఎల్లుండి వరకు వికాహం ఇరవై నాలుగు గంటల భజన ఆ భజనలో శ్రవణం కీర్తనం విష్ణో అని మనకు అనరాకపోతే వినవచ్చు వినరాకపోతే చప్పట్లు కొట్టవచ్చు లేదా చదివే వాళ్లకు మంచినీళ్ళైనా అందించవచ్చు కనుక మీ యొక్క సమయాన్ని ఒక్క క్షణమైన ఆలయంలో వెచ్చించి మళ్ళీ మూడు వందల అరవై ఐదు రోజుల దాకా మళ్ళీ ఆ ఖడియరాదు అప్పటి వరకు మనం ఉంటామో లోపల ఉన్నాయని తప్ప మనకు వెళ్ళదు కనుక అటువంటి సమయాన్ని సద్వినియోగం రచువని భగవత్ కుటుంబ పాత్రలు కావాల్సిందిగా వచ్చిన వాళ్ళందరినీ పేరు పేరును ఆలయ సమితి వారు కోరుకుంటున్నారు జై ఏమంటలేదు జై గణేష